Annamayya జిల్లా రాజంపేట మండలం తాళ్లపాక గ్రామంలో ఆదివారం మాజీ సర్పంచ్, టీడీపీ సీనియర్ నాయకుడు కీర్తిశేషులు ఉద్దండం బ్రహ్మయ్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయన కుమారుడు ఉద్దండం సుబ్రహ్మణ్యం ఆహ్వానం మేరకు మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్ రాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఆయన ఘాట్ వద్ద బ్రహ్మయ్య విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం జరిగిన సంస్మరణ సభలో పాల్గొని బ్రహ్మయ్య ప్రజల కోసం చేసిన సేవలు, ఆయనలో ఉన్న సామాజిక స్పృహ, గ్రామ అభివృద్ధికి చేసిన కృషిని స్మరించారు. తాళ్లపాక అభివృద్ధికి పునాదులు వేసిన గొప్ప నాయకుడు బ్రహ్మయ్య, ఆయన సేవలు స్ఫూర్తిదాయకం అని బత్యాల చెంగల్ రాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం దేవస్థానం trust board chairman Pothukunta Ramesh Naidu, Annamacharya విశ్వవిద్యాలయ ఛాన్సలర్ చొప్పా గంగిరెడ్డి, అన్నమాచార్య ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ మోదుగుల పెంచలయ్య, టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సుధాకర్, క్షత్రియ సంఘం రాష్ట్ర డైరెక్టర్ అద్దేపల్లి ప్రతాప్రాజు, డాక్టర్ పారా సుబ్బరాయుడు, జనసేన నాయకుడు అధికారి కృష్ణ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎద్దల విజయసాగర్ తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా నేను ఈ ఊరికి మా ఊరు బిడ్డ నేను ఇచ్చారు రామకృష్ణ అని, వాళ్ళ భార్య మా ఊరు లక్ష్మీగారిపల్లి. ఆ పెళ్లికి వచ్చాను తొలిగా. అప్పుడు తెలిసింది ఇదే అన్నమయ్య గారి పుట్టినూరు అని చెప్పేసి. తాళపాకంటే ఎక్కడో దూరంగా ఉన్నది అనుకున్నాను చిన్నప్పుడులే. రెండోసారి కాలక్రమేణా కొన్ని కార్యక్రమాలకు వస్తూ ఈశ్వరన్న గారు రెండోసారి పరిచయం. ఇక్కడ ఏపీఐఐసి వాళ్ళు భూమి తీసుకుంటే పైన రాళ్ళు ఉన్నాయి. సుధాకర్ రెడ్డి నా క్లాస్మేటు కాంట్రాక్టర్, ఆయన డ్రిల్లింగ్ మిషన్ తో కొడతా ఉంటే దుమ్ము వస్తున్నదని చెప్పేసి ఆపేశారు. ఇప్పుడు ఏ ఏపీఐఐసి జాగా మీ పని ఉంది కదా అది. అప్పుడు నేను ఈశ్వరుని వచ్చి ఊరితో మాట్లాడి చెప్పాడు. మళ్ళీ బ్రహ్మన్న గారి పరిచయం విచిత్రమైనటువంటి పరిస్థితి. ఆదికేశవ నాయుడు గారు, రమణ రమణాచారి గారు, ఈవో గారు ఇద్దరు తాళపాకలో మీటింగ్ పెట్టారు. గ్రామస్తులంతా ఆ అన్నమయ్య విగ్రహాన్ని ఈ చెరువులో పెట్టి, చెరువుకు విగ్రహం వెంకటేశ్వర స్వామిది పెద్దది పెట్టి, అన్నమయ్య ఆ తాళ్లపాక గంధాలు రాసినట్టుగా ఒక విగ్రహం చెరువులో పెట్టి, అక్కడ హుసేన్ సాగర్ లో ఏ విధంగా బుద్ధుని విగ్రహం ఉందో ఆ మాదిరి ఇక్కడ పెట్టాలనేది గ్రామస్తుల యొక్క ఆలోచన. అంత తప్ప తప్పు కాదు.
అందరినీ ఫీ- వాస్తవంగా చెప్పాలంటే గ్రామస్తులంతా ముక్త కంఠంతో ఆదికేశవ నాయుడు గారిని, రమణాచారి గారిని మాట్లాడనీకన్నా చేశారు. అప్పుడు నాకు ఫోన్ చేశాడు ఆదికేశవ నాయుడు గారు. నేను పెనగలూరు జనరల్ బాడీ మీటింగ్ లో ఉన్నాను. నేను సరళి వచ్చాను, ఆయన చెవులు అంతా చెప్పాడు. అప్పుడు నేను అడిగాను, బాంబే నుంచి వచ్చేవాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు, ఈ రూట్లో పోయే వాళ్ళందరికీ మా అన్నమయ్య విగ్రహం కనపడటం మాకు ఇష్టం లేదు, మా ఊళ్ళోనే పెడితే మేమే చూసుకుంటా ఉంటాము, ఇది మా నిర్ణయము అని అన్నా నేను. వెనకాలే ఉన్నాడు బ్రహ్మన్న. అన్నా మమ్మల్ని పొగుడుతున్నావా తిడుతున్నావా అన్నాడు. అంతే, పొగుడుతున్నావా తిడుతున్నావా అన్నాడు. నిజం చెప్పండి నా, రోడ్లో అన్నమయ్య విగ్రహం పెడితే ఆయన చెయ్యిట చాచుకున్నాడే, ఈ చెయ్యికి వచ్చేసి నూట యాభై టన్నులు కమ్మి పడుతుంది. లలాటం ఉంది కదా, పదహైదు అడుగుల లలాటం, దానికొచ్చి నూరు టన్నులు కమ్మి పడుతుంది. మొత్తం వెయ్యి టన్ను కమ్మితో అక్కడ విగ్రహం పెడతా ఉంటే మనం స్వాగతించాల్సింది పోనిచ్చి వద్దంటున్నారే. అన్నమయ్యేమో ఇక్కడి నుంచి పాదయాత్ర చేసి ముప్పై వేల ముప్పై రెండు రాసి దేవునికి సమర్పించాడు. మీకు ఇది న్యాయమా అన్నా నేను. మీరందరూ మనస్ఫూర్తిగా చెప్పండి, రోడ్లో అన్నమయ్య విగ్రహం పెట్టడం మంచిదనేట్టుగా ఉంటే తప్పట్టు కొట్టండి అన్న. మెల్లిగా కొట్టారు, అందులో అదృష్టం నెట్టిట్ట చిన్నగా చెవులో కొట్టినట్టు కొడుతున్నాడు. అన్నమయ్య కనపడాల, గట్టిగా కొట్టండి వెంకటేశ్వర స్వామి అప్పుడు కొట్టారు. ఏమన్నా నేను మిమ్మల్ని తిట్టినానా పొగిడినానా అన్నా. ఎట్టవతే నేను ఎత్తపోయినానంటే ఆయన కోరిక మట్టుగేడా ఈ విగ్రహం పెట్టిన తర్వాత పది పదహైదు సార్లు ఈవో గారిని.